శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం రైల్వే బిట్రగుంట రైల్వే బిట్రగుంట నందు రైల్వే ఉన్నతాధికారులు చిన్నచూపుతో రైల్వే బిట్రగుంటను చూస్తున్నారని, గతంలో పలు రైళ్లు నిలుపుదలను ఎత్తివేసి సుదూర ప్రాంతాలకు వెళ్లే అల్లూరు, దగదర్తి, బోగోలు మండలాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, మూడు మండలాల ప్రజలు మద్రాసు, తిరుపతి, అలాగే హైదరాబాదు వంటి సుదూర దే- తీరాలకు రైలు ప్రయాణాలు చేసే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇటీవల కాలంలో రైల్వే రిజర్వేషన్ కౌంటర్ను ఎత్తివేయటం వలన స్థానిక బోగోలు, అల్లూరు, దగదర్తి మండలాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రైల్వే ఉన్నతాధికారులు నిర్లక్ష్యం వీడి రైల్వే బిట్రగుంట అభివృద్ధికి సహకరించాలని కోరారు. రైల్వే ఉన్నతాధికారుల నిర్లక్ష్యానికి నిరసిస్తూ రాబో రోజుల్లో తీవ్ర రూపంలో భారీగా బంద్లు నిర్వహిస్తామని రైల్వే బిట్రగుంట అభివృద్ధి కమిటీ రైల్వే ఉన్నతాధికారులను హెచ్చరించారు. బిట్రగుంట అభివృద్ధికి స్థానిక రాజకీయ పార్టీ నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీలు సహకరించి, ప్రజాప్రతినిధులు బిట్రగుంట అభివృద్ధికి సహకరించి బిట్రగుంటను పూర్వవైభవం తీసుకొచ్చేలా కృషి చేయాలని వివిధ రాజకీయ పార్టీ నాయకులను, ఎమ్మెల్యే, ఎంపీలను బిట్రగుంట అభివృద్ధి కమిటీ సభ్యులు మరియు స్థానిక ప్రజలు కోరారు.
ఉంది. నా మొబైల్ నెంబర్ చెప్పండి ఒక్క నిమిషం.
Double nine.
ఒకటి రెండు పెట్టాను ఈ మీద. ఒకటి స్టాపింగ్, ఇంటర్సిటీ స్టాపింగ్, ఇంకోటి వచ్చి రిజర్వేషన్ కౌంటర్.
ఈరోజు బిట్రగుంట రైల్వే అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బిట్రగుంటలో ఉన్నటువంటి సమస్యల్ని రైల్వే అధికారులకు దృష్టి దృష్టికి తీసుకు ఉన్నటువంటి అంబేద్కర్ రైల్ మదత్ యాప్ ద్వారా తెలియజేయడం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్కటిగా కావాలి ఢిల్లీ తీవ్రంగా తప్పుపడుతున్నాం. భవిష్య కృష్ణారెడ్డి గారికి అలాగే ఎంపీ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. సీఎం గారిని, డిఆర్ఎం గారిని యొక్క బిట్రగుంట ప్రాంత ఇంకా భవిష్యత్తులో ఈ రైల్వేకి స్ఫూర్తిగా ముందుకు ఉన్నటువంటి అంటే ఎగువ దిగువ మార్గాల్లో వెళ్ళేటటువంటి పది అలాగే దాన్ని కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే బిట్రగుంటలో ఒక విజయవాడ హాల్టింగ్ అడుగుతున్నాం. అది కూడా ఆరు దాన్ని హాల్టింగ్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. తరలించడం జరిగింది. బిట్రగుంటలో దగ్గర దగ్గర హోల్డర్స్ అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఐదు వందలు వీళ్ళందరికీ రిజర్వేషన్ కౌంటర్ పాస్ను తీసుకెళ్ళి ఆ కౌంటర్లో తొలగిపోయింది. ఇప్పుడు కావలి ఎంప్లాయీస్ వయోవృద్ధులు వాళ్ళు కావలి వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని యుద్ధ ప్రాతిపదిక.